పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వాణిశ్రీ ఆధ్వర్యంలో సిపిఆర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 13 నుంచి నవంబర్ 17 వరకు వివిధ అంశాల్లో భాగంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బందితో కలిసి సిపిఆర్ పై ప్రతిజ్ఞ చేయించారు. ఆకస్మికంగా గుండె ఆగిపోయిన వ్యక్తిని చూసినప్పుడు వెంటనే శ్వాసను పరిశీలించి 188కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. గుండె ఆగిన వ్యక్తికి వెంటనే సిపిఆర్ చేయడం ద్వారా పునర్జీవనం కల్పించవచ్చని, ఇది సాధారణ పౌరులు కూడా నేర్చుకుని అవసరమైన సమయంలో ప్రాణాలు కాపాడటానికి ఉపయోగపడుతుందని ఆమె వివరించారు.
రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్న ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఒకటి మొదటగా రాష్ట్రానికి సంబంధించి ప్రజానికానికి సంబంధించి ఎప్పుడూ లేని విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికైతే ఆరోగ్యశ్రీ వర్తింప కావటం లేదు, ఎవరికైతే ఆ ఆపత్ సమయంలో ఆ ఆసుపత్రిలో వెంటనే చికిత్సలు చేయాలని చికిత్స చేసుకుంటున్న పేదవాళ్ళందరికీ కూడా మనం ఆదుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మనం వారికి వీలున్నంత వరకు నిధులను సమకూర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలోనే ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి మరి ఇప్పటి వరకు ఉన్న 5